సింగపూర్ టూర్లో ఉన్న CM Revanth Reddy బృందం అక్కడి కంపెనీలు ప్రభుత్వంతో వరుస ఒప్పందాలు కుదుర్చుకుంటుంది. సింగపూర్ కేంద్రంగా పనిచేస్తున్న ప్రపంచ ప్రఖ్యాత real estate investment and development company Capital Land Group తో తాజాగా ఒప్పందం కుదుర్చుకుంది. హైదరాబాద్ లో 450 కోట్ల రూపాయల పెట్టుబడితో 10 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆధునిక IT park ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. సింగపూర్లో నిర్వహించిన ఉన్నత స్థాయి సమావేశం తర్వాత ఈ ప్రకటన చేసింది. వ్యాపార అభివృద్ధికి హైదరాబాద్ లో అనుకూలమైన వాతావరణం ఉందన్నారు Capital Land India Trust CEO Gauri Shankar Nagabhushanam. Hyderabad లో తమ కార్యకలాపాలను విస్తరించడం ఆనందంగా ఉందని చెప్పారు. Capital Land Group real estate రంగంలో retail, office, logistics, data centres వంటి విభాగాల్లో విస్తరించి ఉంది. ఈ ఏడాదిలోనే హైదరాబాద్ లో తమ కార్యకలాపాలు ప్రారంభించనుంది. క్యాపిటాల్యాండ్ నిర్ణయంపై CM Revanth Reddy హర్షం వ్యక్తం చేశారు. హైదరాబాద్ ను ప్రపంచ పటంలో ప్రత్యేకంగా నిలబెట్టే క్రమంలో ఇది మరో మైలురాయి అన్నారు CM Revanth Reddy.